అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
తప్పు చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళకి పరామర్శిస్తారు. కారణాలు అడిగితే చాలా విచిత్రమైన కారణాలన్నీ చెప్తుంటారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారనేసి ఇంతకు ముందు ఒక మాట చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేశారట? చంద్రగిరి నియోజకవర్గంలో అప్పుడిప్పుడు కాంగ్రెస్లో ఉండగా చంద్రబాబు నాయుడు మంత్రిగా ఉండి కూడా గెలవలేకపోయారట. ఆ చంద్రగిరి నియోజకవర్గం చంద్రబాబు వాళ్ళ సొంతూరు ఉన్నటువంటి నియోజకవర్గం అంట. అలాంటి సొంత నియోజకవర్గంలోనే ఆయన గెలవలేకపోయాడంటే ఆ నియోజకవర్గంలో ఈ మధ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుస్తున్నాడంట. కాబట్టి ఆ జలసితోటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారంట. ఇది ఈ పిల్లవాడు చెప్పినటువంటి సాకు, రీజన్. అది లాజిక్ చూడండి, అందుకట అరెస్ట్ చేశారు ఒకటి. అదే అయితే ఇంకా వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే అక్కడికి వెళ్ళి ఆయన ఏం చెప్తున్నాడంటే వల్లభనేని వంశీ చంద్రబాబు కంటేను లోకేష్ కంటేను అందంగా ఉండబట్టి, ఆయన అందగాడు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేశారు అన్యాయంగా. మరి అంతకంటే వేరే తప్పు ఏం చేయలేదు, ఆయన అందంగా ఉండడమే తప్పు, అందుకే అరెస్ట్ చేశారని చెప్పి అక్కడ. ఇటీవల మద్యం కుంభకోణం కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మరి ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు ఎందుకు అని అంటేట, వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యూనివర్సిటీలో ఉంటప్పుడట క్లాస్మేట్స్ అట చంద్రబాబును ఆయన క్లాస్మేట్స్ కాబట్టి ఆయన ఉడుకు రక్తంతో ఉన్నాడు, ఈయన ఉడుకు రక్తంతో ఉన్నాడు, కుర్రోళ్ళు. అప్పుడు ఏదో అది జరిగింది అంటాడు. ఏం జరిగిందట తీరను మరి రిపీట్ చేయడానికి నాకు చాలా బాధగా ఉంది, కానీ మరి తెలియాలి కాబట్టి చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు కదా అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే చెప్పుతో కొట్టాడంట. ఆ రోజు కాలేజీలో ఆయన కొట్టినందుకు, ఇప్పుడు ఆయన కొడుకుని అరెస్ట్ చేశారని చెప్పి అది కారణం. అంటే ఈయన కారణాలు ఏ విధంగా ఉంటాయనేది ఎవరు ఇంతకు ముందు అన్నాడు ఈ మాట. చాలా రోజుల కిందట ఆయన ఈ విషయం ప్రెస్ మీట్లో చెప్పారు. అప్పుడు ఆయన కొట్టాడు అందుకనేసి అది పెద్ద ఇష్యూగా తీసుకున్నాడు అది ఇది అని. మనం ఆలోచిస్తే మామూలుగా కామన్ సెన్స్తో ఆలోచిస్తే మామూలు మనిషి అసలు అక్కడ కొడితే యూనివర్సిటీ గేట్ దాటే లోపే రివెంజ్ అనేది ఉంటుంది ఒకటి, నెంబర్ 1. లేదంటే 1 ఇయర్ లోపల ఇప్పుడు ఒక నెలలో లేకపోతే సంవత్సరంలో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అవకాశం దొరికినప్పుడు చేస్తారు. రివెంజ్ తీర్చుకుంటారు, తీర్చుకోవాలనుకున్నప్పుడు అప్పుడే తీర్చుకుంటారు. మంచి ఉడుకు రక్తం ఉండేటప్పుడు రివెంజ్ తీర్చుకోని చంద్రబాబు 75 సంవత్సరాలు అయిన తర్వాత రివెంజ్ తీసుకుంటాడా జగన్మోహన్ రెడ్డి? మతి భ్రమించిందా? ఈయనకి పనిచేస్తుందా అసలు? మతి ఏమైనా పనిచేస్తుందా? ఇప్పుడు యూత్గా ఉంటప్పుడు ఒకరొకరు కొట్టుకుంటే ఆయన మీద రివెంజ్ తీసుకోవాలంటే అప్పుడే రివెంజ్ తీసుకుంటారు. అప్పుడు కేసులు పడతారు, అరెస్టులు అవుతారు, ఎన్నో రకాలు జరుగుతుంటాయి. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఇది చంద్రబాబు నాయుడు. 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి. 4 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏమీ చేయటానికి శక్తి సరిపడలేదా చంద్రబాబు నాయుడికి? ఆయనకి పెళ్లి లేదు, పిల్లలు లేరు, బలము లేదు, ఏమీ లేదు. అలాంటప్పుడు ఆయన ఏమీ చేయాలి? ఇప్పుడు ఆయన ఒక 5 ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు, ఆయన కొడుకు ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు. ఇంత బలం పెరిగిన తర్వాత వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకున్నాక ఇప్పుడు ఆ పెద్దిరెడ్డి మీద కక్ష సాధింపు చేస్తాడు చంద్రబాబు? అప్పుడు చేస్తారా, ఇప్పుడు చేస్తారా? ఎప్పుడు చేయడం ఈజీ. సరే, అది పక్కన పెడదాం. ఆయన తాలూకా వెర్షన్ ఏదో ఆయన మాట మాటకి చెప్పుకున్నాడు. చిన్న అంటే ఆయన ఒక్కటి నమ్ముకున్నాడు. తెలివి తక్కువడు కాదు జగన్మోహన్ రెడ్డి, తెలివి తక్కువడు కాదు. కానీ జనం తెలివి తక్కువ వాళ్ళు. జనంలో అధిక శాతం 80%, 90% ఈ మాటలకు కూడా అర్థం చేసుకోలేని వాళ్ళు, దీనికి చప్పట్లు కొట్టేవాళ్ళు, దీనికి ఈలలు వేసేవాళ్ళు ఉన్నారు అనుకుంటున్నాడు ఆయన. కాబట్టి ఆ మెజారిటీ పీపులే, ఆ మెజారిటీ వెర్రి జనమే నాకు ఉంటే చాలు అనుకుంటున్నాడు ఆయన. ఆయన అనుకుంటున్నాడు, అది నిజం కాదు, జనంకి అన్నీ తెలుసు, కానీ ఆయన అలాగ అనుకుంటున్నాడు కాబట్టి ఆ విధంగా అన్నాడు. అయితే వెంటనే చాలా బాధపడుతూ ఒక పెద్ద ఆయన, చాలా గొప్ప వ్యక్తి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి చదువుకున్నటువంటి పక్క పక్క క్లాసు, ఆయన సేమ్ ఫస్ట్ ఇయర్లో వీళ్ళు ఉన్నారు ఇద్దరు యూనివర్సిటీలో. ఆ పక్క పక్కనే ఉన్న మేము, నాకంటే తెలిసిన వాళ్ళు ఇంకెవరు ఉండరు కాబట్టి నేను చెప్తున్నానని చెప్పి ఆయన ఒక వీడియో చేశారు. ఆయన ఎవరు? ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు అని. ఆయన former dean and director of central university Pondicherry central యూనివర్సిటీకి ఆయన అక్కడ డీన్ గాను డైరెక్టర్ గాను చేసి రిటైర్ అయ్యాడు ఆయన ప్రొఫెసర్. అలాగే ఆల్సో మెంబర్ ఐసిఎస్ఆర్కి మెంబర్ ఆయన. ఆయన తాలూకా పరిశోధనలు, ఆయన తాలూకా స్టడీస్ ఏవైతే ఉన్నాయో, అధ్యయనాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద స్టూడెంట్స్కి లెక్చర్లు, క్లాసులు ఇచ్చేటటువంటి యూట్యూబ్ ఛానల్ ఆయన. ఎప్పుడూ రాజకీయం మాట్లాడాయన. కానీ ఇది విని బాధపడి, జగన్మోహన్ రెడ్డి వాపస్ తీసుకో నీ మాటలు, తప్పుడు మాటలు ఇవి. నిజానికి ఆయన చంద్రబాబు నాయుడుతో ఈయన క్లాస్మేట్ కాదు, ఆయన రీసెర్చ్ స్కాలర్ అక్కడ చంద్రబాబు నాయుడు యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్గా ఉంటప్పుడు మేమిద్దరము ఫస్ట్ ఇయర్, నాకు పెద్దిరెడ్డికి పోటీ, కానీ చంద్రబాబు నాయుడికి పెద్దిరెడ్డికి ఎప్పుడు ఏమీ లేదు, వీళ్ళు ఎదురుపడలేదు, మాట్లాడుకోలేదు, అది వాపస్ తీసుకోండి, మీరేదో ఆయన పరువు తీస్తున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఈ మాట ఆయన మాటల్లో వినండి, ఈయనేమన్నాడు ఆయన ఏమన్నాడు అది వీడియో పెడుతున్నాను చూడండి.
కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఈయన ఇద్దరు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టాడు అని చెప్పి.
పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు. ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. నా class room Peddireddy class room పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాడి పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? That period Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I'm telling. Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
ఇటువంటి పెద్ద ఆయన నేను ఖండిస్తున్నాను, నేను చెప్తున్నాను, దీన్ని నేను బాధపడుతున్నాను, మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పే పరిస్థితి తెచ్చుకున్నారంటే ఒక రాష్ట్రానికి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి ఏంది ఇది కరెక్టా? అసలు ఒక వ్యక్తి మీద రివెంజ్ తీసుకోవటం అన్న ఆలోచన రాజకీయ నాయకులు ఎలా బహిర్గతం చేయగలరు, ఎలా బయట పెట్టగలరు? మంచోడు చెడ్డోడు అందరూ బిడ్డలు, తండ్రికి తల్లికి పిల్లలందరూ వాళ్ళ బిడ్డలందరూ ఒకటే అన్న పరిస్థితి ఏ విధంగా ఉంటుందో రాజకీయ నాయకులకి ప్రజల్లో ఆ ప్రజలంతా ఒకటే. అఫ్కోర్స్ ఒకవేళ ఆ వేరియేషన్ నాలుగు ఉంటుంది అనుకో, ఆ పక్షపాతము, ఆశ్రిత పక్షపాతం, లేకపోతే బంధుప్రీతో, లేకపోతే శత్రుత్వం, రివెంజ్ తీసుకోవాలని ఏదో ఒకటి ఉంటాయి, అది లోపలే ఉంటుంది అంతర్గతం, కానీ బహిర్గతం చేయరు కదా. అదే రాజకీయం. అందరితోని ఆ లోపల కడుపులో కత్తులుంచుకొని కౌగిలించుకుంటారు, నవ్వుకొని పలకరించుకుంటారు. అలాగే ఈ మాటలు అంటే మా జగనన్న అలాంటి వాడు కాదు, ఉన్నమాట ఉన్నమాట ఎంత గొప్ప, వాళ్ళు సొంత చెల్లెళ్ళనైనా కదా సొంత తల్లినైనా కూడా అందరూ కాదంటాడు, ఓ అది ఇది అంటాడు. అంటే దాన్ని కూడా గొప్పగా చెప్పుకునేటువంటి మనుషులు ఉన్నారు. అంటే ఎక్కడికి పోతున్నాం అసలు, ఈ పరిస్థితి ఏంటి? రాజకీయాల్లో ఇంత అవసరమా? తప్పుడు ప్రచారం, తప్పుగా చిన్న చీప్ చీప్ ప్రచారం చేస్తున్నారు. చాలా చీప్ మెంటాలిటీ అయిపోయింది. ఈ రకమైన ప్రచారం కరెక్ట్ కాదు, అది ఎవరు హర్షించరు. ఇది నా ఒపీనియన్. మీరేమంటారో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఆ లైక్ వల్ల వీడియో మరింత మందికి రీచ్ అవుతుందని చెప్పి యూట్యూబ్ అల్గారిథంలో ఉంది కాబట్టి ప్రతిసారి అడుగుతున్నాను, తప్పకుండా లైక్ చేయండి. చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు.